RAYADURGAM మండల పరిధిలో మల్లాపురం గ్రామంలో వెలిసిన శ్రీ విప్రమలై లక్ష్మీ నరసింహస్వామి దీక్షాస్వాముల మండల పూజ ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు రామ్మూర్తి స్వామి ఆధ్వర్యంలో స్వామివారికి అర్చకులు సుబ్రహ్మణ్యం సుప్రభాత సేవ, పంచామృత అభిషేకం, పుష్పకలంకరణ సేవలు నిర్వహించారు. అనంతరం దీక్షాస్వాములు పద్నాలుగు సోపానాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు పాల్గొని స్వామివారి మూల విరాట్కు ప్రత్యేక పూజ నిర్వహించారు. అర్చకులు సాంప్రదాయం ప్రకారం కాల్వ శ్రీనివాసులకు ఆహ్వానం పలికారు. ఆలయ కమిటీ అధ్యక్షులు ఎన్టీ తిప్పేస్వామి ఎమ్మెల్యేకు పూలమాలలు సన్మానించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు ఈ ధర్మన్న, సత్య సత్యనారాయణ, నరసింహులు, గురునాథ్ రెడ్డి, రామిరెడ్డి, అనంతరెడ్డి, టీడీపీ నాయకులు హనుమంతు, పసుపులేటి నాగరాజు, జోగప్ప, తిమ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం హిరణ్యపాత్రం మధువాహ పూర్ణం దదాతి మధుయోసానీతేకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయ దదాతు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిం ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శటగోపం సదా విష్ణుం విష్ణు శ్రీపాదదర్శనం శిరసా ధరయిష్యామి కోటి యజ్ఞం పుణ్యం లభేత్. లక్ష్మీ నో మిత్రస్యం వరుణః శం నో భవత్పర్యమాం శం నో ఇంద్ర నమః. నమో బ్రహ్మణే నమః త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మాది త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. కృతం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇష్టకామ్యా సిద్ధిరస్తు మనోవాంఛ సిద్ధిరస్తు. శతమానం భవతి. శతమానం భవతి శతాయు పురుషేంద్రియం.
అట్లు పోతే బాగా.